Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ప్రతి ఒక్కరూ ముఖం అందంగా కాంతివంతంగా మెరవాలని కోరుకుంటారు. దానికోసం వేల కొద్ది డబ్బులు ఖర్చు పెట్టేస్తూ బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. లేకపోతే మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ వాడేస్తూ ఉంటారు. అలా ప్రొడక్ట్స్ వాడటం వలన కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది. అలా కాకుండా మన ఇంటిలో సహజ సిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి ఈ చిట్కాను ఫాలో అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, మొటిమలు అన్నీ తొలగిపోయి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. కాస్త ఓపికగా ఈ చిట్కాను ఫాలో అయితే సరిపోతుంది. ఈ చిట్కా కోసం మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఈ చిట్కా కోసం ముందుగా మనం బంగాళదుంప తీసుకుని జ్యూస్ తయారు చేసుకోవాలి. బంగాళదుంపను తొక్క తీయకుండా తొక్కతో సహా ఈ విధంగా తురుముకోవాలి. ఈ విధంగా తురుముకున్న తర్వాత దీని నుంచి మనం జ్యూస్ సపరేట్ చేయాలి. బంగాళదుంపలో బ్లీచింగ్ లక్షణాలు ఉంటాయి. దానివలన ముఖం తెల్లగా కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. నల్లని మచ్చలు, హైపర్ పిగ్మెంటేషన్ తొలగించటానికి సహజ సిద్ధమైన బ్లీచింగ్ లక్షణాలు సహాయపడతాయి. అలాగే కాటికోలేస్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది కూడా నల్లని మచ్చలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. చర్మ ఛాయ మెరుగుపడటానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన మొటిమలు మొటిమల కారణంగా వచ్చే సమస్యలను తగ్గించడానికి సహాయపడుతుంది. హైలురోనిక్ ఆమ్లం అనేది బంగాళదుంపలో సమృద్ధిగా ఉంటుంది. ఇది చర్మం మీద తేమను నింపడంలో సహాయపడుతుంది. మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. ఈ విధంగా తురుముకున్న బంగాళదుంప తురుమును ఈ విధంగా ఫిల్టర్లో వేసి జ్యూస్ను సపరేట్ చేయాలి. ఈ జ్యూస్ను మనం ప్యాక్లో ఉపయోగిస్తున్నాం. ఇక బంగాళదుంప రసం తీసుకున్నాం కదా, దీనిలో మనం బంగాళదుంప రసంని ఈ విధంగా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. బంగాళదుంప జ్యూస్లో కాఫీ పౌడర్ వేయాలి. మనం రెగ్యులర్గా వాడే కాఫీ పౌడర్ని వేస్తే సరిపోతుంది. కాఫీలో ఉండే సున్నితమైన ఎక్స్ప్లోయేట్ లక్షణాలు మృత చర్మ కణాలను తొలగిస్తుంది. ఇక యాంటీ ఆక్సిడెంట్స్ మరియు క్లోరోజెనిక్ ఆమ్లం మొటిమలు మొటిమలు కారణమయ్యే బ్యాక్టీరియాతో పోరాటం చేసి మంటను తగ్గిస్తుంది. రక్త ప్రసరణను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. దాంతో ముఖం మరింత ప్రకాశవంతంగా కనబడుతుంది. కాఫీలో ఉత్తేజపరిచే లక్షణాలు ఉండటం వలన సెల్యులైట్ రూపాన్ని తాత్కాలికంగా తగ్గించడంలో సహాయపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుండి రక్షిస్తుంది. ఇక డార్క్ సర్కిల్స్ని తగ్గించడానికి కూడా కాఫీ పౌడర్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాఫీ పౌడర్ ఏ కంపెనీ ఏదైనా పర్వాలేదు, మనం రెగ్యులర్గా వాడేది సరిపోతుంది. ఇక ఆ తర్వాత తేనె తీసుకోవాలి. పావు స్పూన్ తేనె తీసుకుంటే సరిపోతుంది. తేనె కూడా మనం రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం కాబట్టి ఇంట్లో వాడే తేనెను ఉపయోగించవచ్చు. తేనెలో తేమను పెంచే లక్షణాలు ఉండటం వలన చర్మం పొడిగా లేకుండా తేమగా ఉంటుంది. యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన మొటిమలు మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియాను తొలగించడంలో సహాయపడుతుంది. నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగించడానికి తేనె చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇక సహజసిద్ధమైన ఎంజైములు ఉండటం వలన చనిపోయిన మృత చర్మ కణాలను తొలగించి ముఖం కాంతివంతంగా మెరవడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. తేనె మనకు విరివిగానే సులభంగానే లభ్యమవుతుంది. మనం ఏ కంపెనీ తేనె అయినా వాడవచ్చు. ఇక తేనెలో ఉన్న లక్షణాలు నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇక ఆ తర్వాత అర స్పూను నిమ్మరసం తీసుకోవాలి. నిమ్మరసం ఎక్కువగా తీసుకోకూడదు. అర స్పూను లేదంటే పావు స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. నిమ్మకాయలో ఉన్న లక్షణాలు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. బ్లీచింగ్ లక్షణాలు ఉండటం వలన చర్మం మీద నలుపును తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. నిమ్మకాయలో విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన చర్మాన్ని కాంతివంతంగా చేయటంలో చాలా బాగా సహాయపడుతుంది. యాంటీ బ్యాక్టీరియల్ ఆస్ట్రిజెంట్ లక్షణాలు ఉండటం వలన మొటిమలకు కారణమైన బ్యాక్టీరియాతో పోరాటం చేస్తుంది. నిమ్మకాయలో విటమిన్ సి ఉండటం వలన కొల్లాజెన్ ఉత్పత్తికి మద్దతు ఇచ్చి చర్మ స్థితిస్థాపకతకు చాలా బాగా సహాయపడి ముడతలు లేకుండా చేస్తుంది. ఇక అదనంగా ఉత్పత్తి అయ్యే నూనెను నియంత్రిస్తుంది. దాంతో మొటిమలు తగ్గుతాయి. నిమ్మకాయ కూడా మనకు మూడు వందల అరవై ఐదు రోజులు లభ్యమవుతుంది కాబట్టి నిమ్మకాయను వాడచ్చు. ఇక ఆ తర్వాత అలోవెరా. మన పెరట్లో కలబంద మొక్క ఉంటే ఆ జెల్ వాడవచ్చు, లేదంటే ఇలా కంపెనీదైనా వాడచ్చు, ఏ కంపెనీ జెల్ అయినా వాడవచ్చు. అలోవెరాలో ఉన్న పోషకాలు చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అధికంగా నీటి శాతం ఉండటం వలన చర్మం జిడ్డుగా మారకుండా చేస్తుంది. చర్మ చికాకు లేకుండా శాంతపరుస్తుంది. చర్మ పునరుత్పత్తి మరియు మరమ్మతును ప్రోత్సహించడానికి కలబందలో ఉన్న లక్షణాలు చాలా బాగా సహాయపడతాయి. నల్లని మచ్చలను తగ్గిస్తుంది. కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచడం వలన చర్మం దృఢత్వం అలాగే స్థితిస్థాపకతను మెరుగుపరుస్తుంది. శోథ నిరోధక లక్షణాలు ఉండటం వలన మొటిమల నుంచి మంచి ఉపశమనం కలుగుతుంది. ఇక మనం జెల్లు అంటే కలబంద ఇంట్లో ఉంటే ఆ జెల్ను ఉపయోగించవచ్చు. ఇక మొటిమలు, నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, ముడతలను తగ్గించడానికి అలోవెరా చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత మనం రోజ్ వాటర్ తీసుకోవాలి. రోజ్ వాటర్ కూడా మనకు సులభంగానే అందుబాటులో ఉంటుంది. అర స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. చర్మానికి అవసరమైన తేమను అందిస్తుంది. ఈ వేసవి కాలంలో వడదెబ్బ తగలకుండా చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ని తటస్థీకరణ చేస్తుంది. పీహెచ్ స్థాయిలను సమతుల్యం చేస్తుంది. తల మీద నుంచి మనకు చుండ్రు పడినప్పుడు ముఖం మీద కొన్ని మచ్చలు వస్తూ ఉంటాయి. ఆ మచ్చలను తొలగించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఇక వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేస్తుంది, నల్లటి వలయాలను కూడా తగ్గిస్తుంది. ఇక మనం బంగాళాదుంప జ్యూస్లో కాఫీ పౌడర్, తేనె, నిమ్మరసం, అలోవెరా, రోజ్ వాటర్ ఇలా అన్ని రకాలు వేసి బాగా కలపాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ముఖానికి పట్టించి ఒక పది నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత ముఖాన్ని చల్లని నీటితో శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వారంలో రెండు సార్లు చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసార్లు చేస్తే చర్మంలో తేమ తగ్గిపోయి పొడిగా మారుతుంది. పొడిగా మారిందంటే మరలా ఎన్నో రకాల సమస్యలు వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు చెప్పిన ఈ చిట్కాను ఫాలో అయితే చాలా తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా సులభంగా ముఖం మీద ముడతను తగ్గించుకోవచ్చు. నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. కాస్త ఓపికగా ఈ చిట్కాను ఫాలో అయితే సరిపోతుంది. బంగాళదుంప మనం రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం. కాఫీ పౌడర్ మనం ప్రతిరోజు కాఫీ తాగుతూ ఉంటాం కాబట్టి ఇంటిలో సులభంగానే ఉంటుంది. నిమ్మకాయలు కూడా వాడుతూ ఉంటాం. అలోవెరా, రోజ్ వాటర్ ఇవన్నీ మనకు సులభంగా అందుబాటులో ఉండేయే కాబట్టి కాస్త ఓపికగా ఈ చిట్కాను ఫాలో అయితే ముఖానికి సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టేయవచ్చు. కాస్త ఓపికగా ఈ చిట్కాను ఫాలో అయ్యి ముఖం మీద ఉన్న సమస్యలకు చెక్ పెట్టేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. కాస్త ఓపికగా ఇంటి చిట్కాలను ఫాలో అయితే మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బును అస్సలు ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు. చూసారుగా ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.